అంత మేగడ పెరుగు శుభ్రంగా తిన్నారు. ఆఖరిన పెరుగన్నం తింటున్న సమయంలో జరిగింది పెద్ద గొడవ. ఆ సమయంలో వీరంతా పెరుగన్నం తింటున్న సమయంలో ఇద్దరు దంపతులు అక్కడికి వచ్చారు. ఆవిడ సర్వాంగ సుందరి, ఈయన సమస్త లోకాలకి తండ్రి. చకా చకా నడుచుకుంటూ వచ్చారు. ఈ ఇద్దరు ఇలా ఒకడు వయ్యారంగా ఒకడు వేగంగా నడుచుకుంటూ అయినా చట్టా పట్టాలు వేసుకుని విడిచిపెట్టకుండా చేతుల్లో పట్టుకుని మేము భోజనం చేస్తున్న ప్రాంగణానికి వచ్చారు. ఇక చూడు అగస్త్య మహర్షి, మేము అన్నం తినలేకపోయాం. ఎందుకో తెలిసిన అమ్మవారికే చూసాం ముందు మేము, ఆవిడ ముఖంలో పరమ కరుణ. ఆ సమయంలోనే శివుడికేసి చూసాం, ఆయన భయంకరమైన క్రోధంతో పళ్ళు పటపట కొరుకుతూ ఎర్రబడిన కళ్ళతో ఉన్నాడు. దాంతో ఏదో భోజనం పూర్తి చేసి ఉత్తరాపోసనం పట్టి ఆకులు మేమే తీయబోతూ ఉంటే అంతఃపుర కాంతలు ఆపారు. అప్పుడు.